BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో డివైఈఓ పరీక్ష జరిగిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఈ పరీక్షలో పేపర్ అనేది కొద్దిగా కఠినంగా ఉండడంతో మరి ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కు 1:50 కాకుండా 1:100 నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేయాలని మరి ఎవరైతే DYEO prelims పరీక్ష రాశారో అటువంటి వారు కోరుతూ ఉన్నారు. దానికి సంబంధించిన సమాచారాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. DYEO పరీక్షకు 1:100 నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేయాలి. Deputy education officer DYEO mains పరీక్షకు 1:100 నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేయాలని వివిధ ఉపాధ్యాయ సంఘాల నేతలు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏపీపీఎస్సీకు విజ్ఞప్తి చేశారు. ఎన్నికల నిర్వహణకు సంబంధించిన తరగతులు విధుల కారణంగా పరీక్షకు పూర్తి స్థాయిలో సన్నద్ధం కాలేదని బుధవారం లేఖ రాశారు. పరీక్షను ఆన్లైన్లో నిర్వహించడం వల్ల గ్రామీణ అభ్యర్థులకు సమయం సరిపోలేదని ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ ఏపీ ఉపాధ్యాయ సమైక్య రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం నేతలు వేరువేరు ప్రకటనలో ఏపీపీఎస్సీ కార్యదర్శిని కోరారు. కాబట్టి DYEO పరీక్ష రాసినటువంటి వారు మరి సరిగ్గా రాయలేదని, పేపర్ అనేది క్లిష్టంగా ఉందని, గ్రామీణ ప్రాంతాల వారికి మరి ఆన్లైన్లో పరీక్ష రాయడం వల్ల ఇబ్బందులు ఎదురయ్యాయని, ఇక ముఖ్యంగా ఉపాధ్యాయులు ఈ పరీక్ష రాశారు, కాకపోతే మరి ఎన్నికల కారణంగా సరిగ్గా ప్రిపేర్ కాలేదని, ఇటువంటి కారణాల చేత మరి DYEO పరీక్షకు 1:100 నిష్పత్తిలో అభ్యర్థులను మెయిన్స్ కు ప్రిలిమ్స్ నుంచి ఎంపిక చేయాలని కోరుతూ ఉన్నారు. మరి గతంలోనే చూసాం మనం, గ్రూప్ 2 కూడా 1:50 అని మొదట్లో పేర్కొన్నప్పటికీ పేపర్ కఠినంగా ఉన్న కారణంగా 1:100 నిష్పత్తిలో మరి మెయిన్స్ కు ఎంపిక చేయడం జరిగింది. దాన్ని ఆధారంగా చేసుకుని మరి ఇప్పుడు కూడా మరి DYEO పరీక్ష మెయిన్స్ పరీక్షకు సంబంధించినటువంటి మెయిన్స్ లో మరి ప్రిలిమ్స్ నుంచి 1:100 లో మరి అభ్యర్థులను ఎంపిక చేయాలని కోరడాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక విద్యా కానుక వాయిదా, 12నే పంపిణీ అని గతంలో ప్రకటన, ప్రభుత్వ మార్పుతో తాజా నిర్ణయం. బడులు తెరిచే రోజునే విద్యా కానుక పంపిణీ చేయాలనే నిర్ణయాన్ని పాఠశాల విద్యాశాఖ తాత్కాలికంగా వాయిదా వేసింది. ప్రభుత్వం మారినందున కొత్త ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత కిట్ల పంపిణీ చేసే అవకాశం కనిపిస్తోంది. నూతన ప్రభుత్వ ఆదేశాల మేరకు పంపిణీ ప్రక్రియను చేపడతారు. ఈ నెల 12న బడులు పునఃప్రారంభం అవుతాయి. అదే రోజున విద్యార్థులు కానుక పంపిణీ చేస్తామని ఫలితాలకు ముందు పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ ప్రకటించారు. ఈ మేరకు మండల స్టాక్ పాయింట్లకు విద్యా కానుక కిట్లు సరఫరా చేసేందుకు ఆదేశాలు ఇచ్చారు. ఇప్పుడు ప్రభుత్వం మారుతున్నందున కొన్ని రోజుల తర్వాత పంపిణీ చేపట్టేలా ఏర్పాట్లు చేస్తున్నారు. కాగా ప్రతి ఏటా బడులు తెరిచిన రోజునే విద్యా కానుక విద్యార్థులకు అందడం లేదు. దాదాపు 2 నెలల పాటు ఈ కిట్ల పంపిణీ ప్రక్రియ సాగుతోంది. మొదటి రోజే ఇవ్వడం అసాధ్యమని తెలిసినా ప్రవీణ్ ప్రకాష్ ఆ రోజే అందరికి ఇచ్చేస్తామంటూ హడావిడి చేశారు. అయితే ఇప్పటికీ సగం కిట్లు కూడా స్టాక్ పాయింట్లకు చేరలేదు.
మరి ప్రభుత్వం రాకముందు మొదటి రోజే అంటే పాఠశాల తెరిచినటువంటి జూన్ 12వ తేదీనే విద్యా కానుక కిట్లు పంపిణీ చేస్తామని ప్రభుత్వం పేర్కొంది. మరి ఇప్పుడు ప్రభుత్వం మారినటువంటి కారణంగా విద్యా కానుకను వాయిదా వేయడం జరిగింది. మరి ప్రభుత్వ మార్పుతో ఈ మార్పు అనేది జరిగిన విషయాన్ని మనం గమనించవచ్చు. ఇక నేటి నుంచి 10వ తరగతి సప్లిమెంటరీకి సంబంధించిన మూల్యాంకనం ప్రారంభమవుతుంది. కొన్నింట్లో మరి అంటే మ్యాథమెటిక్స్ ఇటువంటి వాటికి ఆన్లైన్ మూల్యాంకనం అనేది ప్రయోగాత్మకంగా ఈ సప్లిమెంటరీలో అమలు చేస్తున్నారు. ఒకవేళ ఈ ఆన్లైన్ మూల్యాంకనం అనేది సక్సెస్ అయితే మరి రాబోయే రెగ్యులర్ పరీక్షల్లో కూడా ఈ ఆన్లైన్ మూల్యాంకనాన్ని అన్ని సబ్జెక్టులకు విస్తరించే అవకాశం ఉంది. ఇక భవిష్యత్తులో మొత్తం కూడా ఆన్లైన్ పేపర్ కరెక్షనే ఉంటుంది. దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. నేటి నుంచి 10వ తరగతి మూల్యాంకనం, 10వ తరగతి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలకు సంబంధించి జవాబు పత్రాల మూల్యాంకనాన్ని గురువారం నుంచి చేపట్టనున్నారు. స్థానిక సాలిపేట నగర పాలక సంస్థ బాలికోన్నత పాఠశాలలో దీనికోసం ఏర్పాటు చేశారు. ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు మూల్యాంకనం జరుగుతుంది. వారం రోజుల పాటు ఈ ప్రక్రియ సాగనుంది. గణితం మినహా మిగతా అన్ని జవాబు పత్రాలను మూల్యాంకనం చేస్తారు. గణితం జవాబు పత్రాలను మూల్యాంకనం ప్రయోగాత్మకంగా ఆన్లైన్ మూల్యాంకనానికి ఏర్పాటు చేశారు. మరి జిల్లాలో 7066 జవాబు పత్రాలు వచ్చాయి. ఈ పత్రాల మూల్యాంకనం కోసం 7 మంది సిఈలు, ఏసీలు, 90 మంది స్పెషల్ అసిస్టెంట్లు, 34 మందిని నియమించినట్లు ప్రభుత్వ పరీక్షల అసిస్టెంట్ కమిషనర్ రాజశేఖర్ తెలిపారు. గణితం ఆన్లైన్ మూల్యాంకనానికి ఏర్పాట్లు జరుగుతున్నాయని పేర్కొనడాన్ని మనం గమనించవచ్చు. ఇక త్వరలోనే NMMS కార్డులు, జాతీయ ఉపకార వేతన పరీక్ష NMMS ఫలితాలు విడుదలైనట్లు జిల్లా విద్యాశాఖ అధికారి ఎన్ ప్రేమ్ కుమార్ తెలిపారు. DEO లేదా ప్రభుత్వ పరీక్షల సంచాలకుల వారి www.bsc.ap.gov.in వెబ్సైట్లో ఫలితాలు తెలుసుకోవచ్చని పేర్కొన్నారు. ఎంపికైన విద్యార్థులకు త్వరలోనే మెరిట్ కార్డులు పంపిస్తామని పేర్కొనడాన్ని మనం గమనించవచ్చు. ఇక josaa counselling అనేది 5 విడతలు 44 రోజుల పాటు జరగబోతోంది. ఈ నెల 10 నుంచి josaa counselling జూలై 23 నాటికి పూర్తి. దేశవ్యాప్తంగా ఐఐటీలు, ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలు, ఇతర కేంద్ర ప్రభుత్వ ఆర్థిక సహకారంతో నడిచే సాంకేతిక విద్యా సంస్థల్లో మరి బీటెక్ సీట్ల భర్తీకి joint seat allocation authority JoSAA counselling మొత్తం 44 రోజుల పాటు సాగనుంది. ఈ నెల 9వ తేదీన జేఈ అడ్వాన్స్డ్ ఫలితాలు వెల్లడవుతాయి. ఆ మరుసటి రోజు ఈ నెల 10 నుంచి కౌన్సిలింగ్ ప్రక్రియ మొదలవుతుంది. మొత్తం 5 విడతల్లో కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నట్లు కేంద్ర విద్యాశాఖ వెల్లడించింది. జూలై 23వ తేదీకి 5వ విడత ప్రక్రియ పూర్తవుతుంది. ఈ మేరకు బుధవారం పూర్తి కాల పట్టికను విడుదల చేసింది. ఈసారి మొత్తం 121 విద్యా సంస్థలు కౌన్సిలింగ్ లో పాల్గొన్నాయి. అన్నిటికీ కలిపి సంయుక్తంగా కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. జోసా చివరి విడత సీట్లు కేటాయించిన జూలై 17వ తేదీ నుంచి ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలు, ఇతర కేంద్ర విద్యా సంస్థల్లో సీట్లు మిగిలిపోతే వాటికి ప్రత్యేక కౌన్సిలింగ్ ప్రక్రియ మొదలవుతుంది. ఈ ప్రక్రియ జూలై 26వ తేదీకి ముగుస్తుంది.
17 వరకు నమూనా కౌన్సిలింగ్. ఈ నెల 10వ తేదీ నుంచి josaa counselling ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఆ రోజు రుసుం చెల్లించాల్సి ఉంటుంది. అయితే 17వ తేదీ వరకు అర్హత సాధించిన విద్యార్థులకు 2 సార్లు నమూనా కౌన్సిలింగ్ జరుగుతుంది. అంటే విద్యార్థులు తమ ర్యాంకుకు ఎక్కడ సీటు లభిస్తుందో తెలుసుకోవచ్చు. ఆ తర్వాత అసలు కౌన్సిలింగ్ లో పాల్గొనేందుకు రిజిస్ట్రేషన్ చేసుకుని అవసరమైన ఐచ్ఛికాలను మార్చుకోవచ్చు. ఇది కాలపట్టిక. జూన్ 18 తొలి విడత కౌన్సిలింగ్ కోసం రిజిస్ట్రేషన్ ఐచ్ఛికాలు, జూన్ 20 సీట్ల కేటాయింపు, జూన్ 27 రెండో విడత సీట్ల కేటాయింపు, జూలై 4 మూడో విడత సీట్ల కేటాయింపు, జూలై 10 నాలుగో విడత సీట్ల కేటాయింపు, జూలై 17 ఐదో విడత సీట్ల కేటాయింపు. ఇక నేటితో పాలిసెట్ సర్టిఫికెట్ల పరిశీలన ముగింపు. కళాశాలల ఎంపిక కోసం ప్రారంభం కానున్న వెబ్ ఆప్షన్లు. పాలిసెట్ 2024 కౌన్సిలింగ్ లో భాగంగా విద్యార్థుల సర్టిఫికెట్ల పరిశీలన ప్రక్రియ గురువారం ముగియనుంది. ఈ నెల 3తో పూర్తి కావాల్సిన సర్టిఫికెట్ల పరిశీలనను ఓట్ల లెక్కింపు కారణంగా సాంకేతిక విద్యాశాఖ మరి 6వ తేదీకి వాయిదా వేసింది. గుంటూరు శివారు నల్లపాడులోని MBTS ప్రభుత్వ పాలిటెక్నిక్ లో గురువారం జరిగిన సర్టిఫికెట్ల పరిశీలనకు 1,08,001 నుంచి ఆపై చివరి ర్యాంక్ వరకు విద్యార్థులు హాజరు కావాలని హెల్ప్ లైన్ కేంద్ర సమన్వయకర్త టి శేఖర్ పేర్కొన్నారు. సర్టిఫికెట్ల పరిశీలన పూర్తి చేసుకున్న విద్యార్థులు కళాశాలల ఎంపికకు సవరించిన షెడ్యూల్ ప్రకారం గురువారం వెబ్ ఆప్షన్స్ నమోదు ప్రారంభం కానుంది. ఇక ఎంజేపీ గురుకుల విద్యాలయాల్లో సీట్ల భర్తీకి దరఖాస్తుల ఆహ్వానం. శ్రీకాకుళం జిల్లా మహాత్మా జ్యోతిబా పూలే వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల విద్యాలయాల్లో 2024-25 విద్యా సంవత్సరానికి 6, 7, 8, 9 తరగతుల్లో మిగులు సీట్ల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు జిల్లా కన్వీనర్ బుధవారం ఒక ప్రకటనలో తెలిపారు. ప్రవేశ పరీక్ష ద్వారా ఈ ఖాళీలను నింపనున్నట్లు వివరించారు. ఆసక్తి కలిగిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా ఈ నెల 15వ తేదీలోగా దరఖాస్తులు చేసుకోవాలని తెలిపారు. ఈ నెల 20న మధ్యాహ్నం 3 గంటలకు ప్రవేశ పరీక్ష ఉంటుందని స్పష్టం చేశారు. మరిన్ని వివరాలకు 9618880991 నంబర్ను సంప్రదించాలని సూచించారు. ఇక 10వ తరగతి రీకౌంటింగ్ రీవెరిఫికేషన్ ఫలితాలు. 10వ తరగతి పబ్లిక్ పరీక్షల రీకౌంటింగ్ రీవెరిఫికేషన్ ఫలితాలు www.bsc.ap.gov.in అనే వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయని తెలిపారు. జిల్లా విద్యాశాఖ అధికారి బుధవారం ఒక ప్రకటనలో తెలిపారు. ప్రధాన ఉపాధ్యాయులు తమ పాఠశాల లాగిన్లో వివరాలను డౌన్లోడ్ చేసుకుని వెంటనే విద్యార్థులకు తెలియజేయాలని ఆయన ఆదేశించారు. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.